హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ReddyCorporation అనగానే ఎంతమంది రెడ్డన్నలు బయటకు వస్తున్నారు. నిజంగా వీళ్ళ ఐకమత్యాన్ని చూస్తుంటే ముచ్చటేస్తుంది. ఈ నాయకులంతా ఇన్ని రోజులు ఎక్కడ జాక్కున్నారు? ఒక రెడ్డి ఆడబిడ్డకి కష్టం వచ్చింది అన్న రోజున నేనున్నాను అని ఏ ఒక్క రెడ్డి అన్న బయటకి రాడు. అలాగే ఒక రెడ్డి విద్యార్థి ఫీజు కట్టలేకపోతున్నాడు, అయ్యో టాప్ ర్యాంకరు, ఇప్పుడు మనం హెల్ప్ చేస్తే బాగుపడతాడు, లేదంటే పాపం భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది బిడ్డది అన్న టైంలో ఏ ఒక్క రెడ్డి నాయకుడు బయటకి రాడు. అదే రెడ్డి సంఘాల నాయకుడు తీన్మార్ మల్లన్న, అదే అండి చింతపండు నవీన్. అంతమందిలో వేల మందిలో మనల్ని తిట్టిండు అంటే నిజంగా మనకి ఎంత ఐక్యత ఉందో అక్కడే మనకు అర్థం కావాలి. సరే, అతను ఏదో నోరు పారేసుకున్నాడు, కనీసం ఒకరైనా స్పందించినారా? అప్పుడు కులం గుర్తు రాలేదు. అప్పుడు మీరు రెడ్డి నాయకులు, రెడ్డి సంఘాల నాయకులు అన్న విషయం మీకు గుర్తులేదు. మేము ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చినాము, మేము ఈబీఎస్ తీసుకొచ్చినాము, అవి మీరు ఉన్నా లేకపోయినా, మనం ఉన్నా లేకపోయినా ఆటోమేటిక్గా ఇస్తారు. ఈడబ్ల్యూఎస్ అనేది అన్ని రాష్ట్రాల్లో ఇచ్చిండ్రు, వాటితో పాటు మనకు ఇచ్చిండ్రు. మనకు స్పెషల్గా రెడ్డి నాయకులు ఏదో తెలంగాణలో బాగా కష్టపడుతున్నారు, తెలంగాణలో రెడ్ల కష్టాలను చూసి ఇవ్వలేదు. టోటల్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో అమలు చేశారు. సరే, మిమ్మల్ని ఎందుకు చిన్నపుచ్చడం అనేసి మీరు మాట్లాడుతూ ఉంటే స్టేజ్ల మీద మైకులు బద్దలు కొడుతూ ఉంటే కూడా చూస్తూ ఊరుకున్నాను, మా అన్నలే కదా అని. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే మీరు ఎంత చండాలంగా తయారవుతున్నారంటే, ఎవరు అనౌన్స్ చేశారు, ఎవరికి వాళ్ళే ఫేస్బుక్లో పోస్టులు పెట్టుకుంటున్నారు, ఎవరికి వాళ్ళే పేపర్లలో వేయించుకుంటున్నారు. ఏమన్నా అంటే మా ఇష్టం అంటారేమో, మీ ఇష్టం అంటే నేను హోటల్ పెట్టుకున్నానండి, నేను ఇంకేదో సాధించినా అని పెట్టుకోండి, నేను ఎమ్మెల్యే అని పెట్టుకోండి, నేను ఎంపీ అని పెట్టుకోండి, అవి రాజకీయాలు, అది వేరు. మీరు ఇట్లా పోస్టులు పెట్టుకుంటూ, మీరు ఇట్లా పేపర్లలో వేయించుకుంటూ ఉంటే ఊర్లలో ఉన్నటువంటి రెడ్డిల పరిస్థితి ఏంది? నిజంగా కష్టాల్లో ఉన్నటువంటి రెడ్డిల పరిస్థితి ఏంది? వాళ్ళకి ఇక్కడ వార్తలు ఎప్పటికప్పుడు చేరవు. వాళ్ళు ఏమనుకుంటారు, నిజంగానే అనౌన్స్ చేశారేమో, ఈయనే రెడ్డి నాయకుడేమో, ఈవిడే రెడ్డి నాయకుడేమో, ReddyCorporation chairman వీళ్ళేనేమో అన్న భ్రమలో ఉంటున్నారు. ఎందుకు ఇలాంటి ఫేక్ వార్తల్ని స్ప్రెడ్ చేస్తున్నారు? ఇది పర్వాలేదు, ఇంకొక నాయకుడైతే ఇంకో స్టెప్ ముందుకు దిగి, ఇంకో స్టెప్ పైకెక్కి రెడ్డి సంఘాల్లో ఉన్నటువంటి అందరు నాయకులకి మండల స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అందరూ రెడ్డి సంఘాల నాయకులను పిలిపించి అందరినీ కూర్చోబెట్టి 2 లక్షల నుండి 10 లక్షల వరకు వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ హోదాని బట్టి రేట్లు నిర్ణయించి కుక్కకు బిస్కెట్లు వేసినట్టు తలా ఇంత వేసి వాళ్ళందరినీ తీసుకొని, వాళ్ళందరి సంతకాలు సేకరించి రేవంత్ రెడ్డి దగ్గర ఈయన గారి ప్రపోజల్ పెడతారంట.
నాకు అర్థం కాదు. chairman అడగడం వరకు, ReddyCorporation chairman అడగడం వరకు గుడ్, ఓకే, మంచి పద్ధతి. మీరు రెడ్డి బిడ్డ కాబట్టి మీకు అడిగే రైట్ ఉంది, అడుగుతారు. నేను అడగొచ్చు, ఇంకోరు అడగొచ్చు, ఇంకోరు అడగొచ్చు, ఊర్లలో నుండి వచ్చి ఇంకెవరు అడగొచ్చు. రెడ్డి బిడ్డ అన్నది ఒకటే క్వాలిఫికేషన్ దానికి. ఆ విషయంలో నేనేం అనట్లేదు. మీకు టాలెంట్ ఉండి నిజంగా మీరు సేవ చేస్తే, నేను ఈ పని చేశాను, నేను ఈ పని చేశాను, నేను ఇంతమంది రెడ్లకు సేవ చేశాను, జాతి కోసం ఇంత అంకిత భావంతో నేను పని చేశాను అనేసి మీరు ప్రూవ్ చేసుకోండి. అది వదిలేసి అడ్డదారుల్లో కొనుక్కోవడం ఏంది నాకు అర్థం కాలేదు. కొనడానికి మీరెవరు? మీరు డబ్బులు ఇస్తే తీసుకొని అమ్ముడు పోవడానికి ఆ రెడ్డి సంఘాల నాయకులు ఎవరు? వాళ్ళని ఏమన్నా ఊర్లలో ఉన్న, తెలంగాణలో ఉన్న మొత్తం రెడ్డిలందరూ ఓట్లేసి ఎన్నుకున్నారా? ఎవరు చేస్తే వాళ్ళు నాయకులు అయ్యారు? దేనికోసం నాయకులు అయ్యారు? వాళ్ళకు వాళ్ళే ఒక ట్యాగ్లైన్ పెట్టుకొని వాళ్ళకు వాళ్ళే మేము నాయకులము అని చలామణి అవుతున్నారే తప్ప వాళ్ళని ఎవరు నాయకులను చేయలేదు. వన్స్ ఒక వ్యక్తి బయటకు వచ్చి నేను రెడ్డి సంఘం నాయకుడిని అని ఒక వ్యవస్థను రిజిస్ట్రేషన్ చేసుకొని ఓ మీటింగ్ పెడితే ఆటోమేటిక్గా రెడ్లందరూ జాతి మీద ప్రేమతో, రెడ్డి బిడ్డల మీద నమ్మకంతో మన అన్నదమ్ములే కదా అనేసి వస్తున్నారు మీ వెనక. అంతేగాని మీరేదో తోపులు తురుములు అన్నీ మీరే రెడ్డి జాతిని మొత్తం మీరు కొనుక్కున్నారు, గుత్తబట్టినారు అని కాదు. అక్కడ వాళ్ళకి చేత కాదని కాదు, మనం తోపులమని కాదు. ఒక్కొక్కళ్ళ పేర్లు రాసి అసలు రెడ్డి సంఘాల నాయకులు ఎంతమంది ఉన్నారు అనేసి కౌంట్ చేస్తే జెంట్స్ 22 నుండి 27 మెంబర్స్ ఉన్నారు. మంచి రెడ్డి నాయకులుగా తెల్ల బట్టలు వేసుకొని పెద్ద పెద్ద కాస్ట్లీ కార్లు కొనుక్కొని మేము రెడ్డి నాయకులం అని చలామణి అవుతున్న వాళ్ళు నియర్లీ 27-28 మెంబర్స్. అట్లనే లేడీస్ ఒక 30 నుండి 14-15 మెంబర్స్ ఉన్నారు. రెడ్డమ్మలు, పెద్ద పెద్ద రెడ్డమ్మలం అని చెప్పుకునే రెడ్డి మహిళలు ఇంతమంది ఉన్నాం కదా. ఒక పేద విద్యార్థికి మనం సహాయం చేయాలి అనుకుంటే ఎంత టైం పట్టుద్ది? మన దగ్గరికి ఒక పేద విద్యార్థి వచ్చి అన్న నాకు హెల్ప్ కావాలి, అక్క నాకు హెల్ప్ కావాలి అని అడిగారు అంటే వాళ్ళు ఎంత నమ్మకంతో మన దగ్గరికి వస్తారు అంటే వీళ్ళు ఖచ్చితంగా చేస్తారు అన్న నమ్మకంతో వస్తారు. కానీ మనం ఏం చేస్తున్నాం? వాళ్ళు రాగానే ఫోటో తీసుకొని వాళ్ళ ప్రాబ్లం ఏందో రాసుకొని ఆ డీటెయిల్స్ అన్ని ఫేస్బుక్లోనే ఇంకేదో వాట్సాప్ గ్రూపుల్లోనే పెట్టి అడుక్కుంటున్నాం. వాళ్ళని రోడ్ల మీద వేసి బిచ్చగాళ్ళని చేస్తున్నాం. రీసెంట్గా మొన్న ఒక అమ్మాయి వాలీబాల్ ప్లేయర్ ఏమో అని చెప్పి వచ్చింది, మనందరికీ తెలుసు. అన్ని గ్రూపులలోనే హెల్ప్ అడిగింది ఆమె, అందరి నాయకులను అడిగింది. మన దగ్గర ఉంటే సహాయం చేయాలి, లేదు అంటే మీకు ఇంతమంది రెడ్డి రాజకీయ నాయకులు తెలుసు కదా, ఎలక్షన్స్ రాగానే పెద్ద పెద్ద మీటింగులు పెడతారు, పెద్ద పెద్ద సభలు, సమావేశాలు, సన్మానాలు. అప్పుడు ఎలక్షన్ టైంలో మీరు మీటింగులు పెట్టడానికి డబ్బులు ఎక్కడి నుండి వస్తాయి? మినిమం 5 lakhs లేనిదైతే ఏ మీటింగ్ అవ్వదు, ఇది మనందరికీ తెలిసిందే. ఆ 5-6 లక్షలు మీకు ఎక్కడి నుండి వస్తున్నాయి?
అప్పుడు ఎలక్షన్ టైంలో మీటింగులు పెట్టడానికి మనకు డబ్బులు ఉంటాయి, పెద్ద పెద్ద సభలు సమావేశాలు పెట్టుకోవడానికి మన దగ్గర డబ్బులు ఉంటాయి. కానీ ఎవరన్నా పేదరెడ్లు అడిగితే మాత్రం, ఎవరన్నా మనల్ని ఎవరు అడగరు అనుకోండి, అందరికీ తెలుసు రెడ్డి సంఘం నాయకులు ఎలాంటి హెల్ప్ చేయరు. అయినప్పటికీ కర్మగాలి ఎవరైనా అడిగితే మనం అడుగు తిందాం, ఫేస్బుక్లలో ఫోటోలు పెట్టుకొని అడుగు తిందాం. వాళ్ళ ఇజ్జతి మానం మొత్తం తీసి మార్కెట్లో వాళ్ళ పరువు తీసి ఆ వచ్చిన ఆ రూపాయి 2 రూపాయలు ఉంటే దానిలో సగం మనం నొక్కి మిగతా సగం వాళ్ళకి ఇద్దాం. ఇది మన సంస్కృతి. మనం రెడ్లం, రెడ్లకి న్యాయం చేస్తున్నాం. మనం కట్టుకునే పట్టు చీరలకి డబ్బులు ఉంటాయి, మనం వేసుకునే నగలకి డబ్బులు ఉంటాయి, మనం తిరిగే కార్లకి డబ్బులు ఉంటాయి, వైట్ అండ్ వైట్ బట్టలకి డబ్బులు ఉంటాయి, తెల్ల అంగి తెల్ల ప్యాంటు, కాస్ట్లీ షూస్, పెద్ద పెద్ద కార్లు, మనకు డ్రైవరు, పెద్ద పెద్ద సభలు, 5 స్టార్ హోటళ్లలో మీటింగులు, కాస్ట్లీ కాస్ట్లీ ఫుడ్, వీటన్నిటికీ మన దగ్గర డబ్బులు ఉంటాయి. అదే ఒక పేదరెడ్డి హెల్ప్ అడిగితే మాత్రం రూపాయి పుట్టదు. ఎందుకంటే అది మనకు అవసరం లేదు. మనకేం కావాలా? నేము ఫేము కావాలి. ఏ మొహాలు పెట్టుకొని ఇప్పుడు మీరు ReddyCorporation chairman కావాలని అడుగుతున్నారు, నాకు అర్థం కాదు. ఏ రకంగా మనకు ReddyCorporation chairman ఇస్తాడు అనుకుంటున్నారు? ఏం చేస్తున్నాం మనం రెడ్ల కోసం? ఒక ప్రోగ్రాం పెడతారు, ఆ ప్రోగ్రాంలో ఎంతసేపు మన సెల్ఫ్ డబ్బాని, మా ద్వారా ఏమొచ్చింది, మేము ఎంతమంది రెడ్లకు హెల్ప్ చేసినాము, మేము సహాయం చేస్తే చదువుకున్న పిల్లలు ఎంతమంది, మేము నిలబెట్టిన రెడ్డి కుటుంబాలు ఎంతమంది, వీటి గురించి ఏ నాయకుడన్నా మాట్లాడిందా? ఏ స్టేజ్ పైన అయినా మాట్లాడాడు. ఎందుకంటే మన పని అది కాదు కదా. మనకి నేమ్ రావాలా, జనాల్లో రెడ్డి సంఘం నాయకుడట, ఓ పలానా ఏమంటారు ఇక నేను పేర్లు ఎందుకు చెప్పాలా, పలానా దానికి ప్రెసిడెంట్ అట, పలానా రెడ్డి సంఘానికి వ్యవస్థాపకుడట. వ్యవస్థాపకుడు అనగానే మొత్తం ఎట్లయిపోయిందంటే సీఎం, సారీ, వ్యవస్థాపకులు అనగానే దేశానికి పిఎంలు, రాష్ట్రానికి సీఎంలు లాగా అయిపోయింది. 4-5 వేలు పెట్టి ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా వాళ్ళు వ్యవస్థాపకులు అయిపోతారు. మిమ్మల్ని ఎవరో ప్రజలు వచ్చి ఎన్నుకున్నట్టు, తెలంగాణలో ఉన్న రెడ్లందరూ మీ కోట్లేసి మీరే నాయకుడు అని చెప్పి నిలబెట్టినట్టు రెడ్ల పేరు చెప్పుకొని మనం బతుకుతున్నాం. నాయకుల వల్ల ఏ రెడ్డి బతకట్లేదు. ఈ విషయం మనకు కూడా తెలుసు, కానీ మనం జనాలు ఒప్పుకోం. పేద రెడ్ల పేరు చెప్పుకొని సంఘాలు పెట్టుకొని మనం బతుకుతున్నాం. సంఘాల వల్ల ఏ ఒక్క పేదరెడ్డికి హెల్ప్ అవ్వలేదు ఇప్పటి వరకు నాకు తెలిసి. ఇన్ని రోజులు మనం చేసింది చాలు, చాలా బాగా కష్టపడ్డాం. నేను కూడా 7-8 ఇయర్స్ నుండి ఇవే సంఘాల్లో తిరుగుతూ ఉన్నాను. దగ్గరగా చూశాను సంఘాలని, సంఘ నాయకులని దగ్గరగా చూశాను. పుసుక్కన ప్రశ్నిస్తే ఆ మనిషిని వెలేయాలి, ఎందుకంటే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు కదా, వెలేయాల. అంతేగాని మనం మంచి చేసాము, అయ్యో అమ్మాయి ఎందుకు మాట్లాడింది, అయ్యో ఆ పిల్లాడు ఎందుకు అట్లా మాట్లాడిండు, ఆయన మాట్లాడిన దానిలో న్యాయం ఎంత, ఆ అమ్మాయి చెప్పిన దాన్ని ఒకసారి ఆలోచిద్దామా, అవసరం లేదు.
7,000 జేబులో కనిపించిన ప్రతి ఒక్కడు ఓ సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ సంఘం పేరుతో పేదరెడ్ల మీద పడి శవాల మీద పేలాలు ఏరుకుంటున్నాడు. ఓ మీటింగ్ పెట్టాలి, ఆ మీటింగ్ వచ్చిన వాళ్ళందరి మొబైల్ నెంబర్స్, వాళ్ళ పేర్లు, వాళ్ళ ఊళ్ళు అన్నీ రాయించుకోవాలి. డీటెయిల్స్ కావాలి కదా మనకి. ఇప్పుడు రాయించుకున్న ఈ పేర్లు ఏంటి అంటే మళ్ళీ ఎలక్షన్స్ టైంలో మళ్ళీ మీటింగ్ పెట్టాలి. ఆ టైంలో వీళ్ళందరికీ ఫోన్లు చేయాలి ఓ 15-20 రోజుల ముందు నుండి, మీరు రండి, మీరు రండి, మీరు రండి అని. అప్పటి వరకు గుర్తురారు. ఆ పేర్లు రాసి మీ మీటింగ్కి వచ్చిన వాళ్ళలో ఎవరికైనా కష్టం వచ్చి మీ హెల్ప్ అడిగింది అనుకోండి, మనం చేయలేము. ఎందుకంటే మనమే పేదోళ్ళం, మనకి ఏమైనా జీతాలు ఇస్తున్నారా, ఊరికనే తిరుగుతున్నాం. ఇది పరిస్థితి. ఇలాంటి రెడ్డి నాయకులకి తెలంగాణలో రెడ్డి సంఘాల నాయకులము అని చెప్పి చెలామణి అవుతున్న ఇలాంటి వాళ్ళకి, అందులో నేను కూడా ఉన్నాను, ఏ ఒక్కరిని నేను సపరేట్గా అనట్లేదు, సంఘాలను దగ్గరగా చూశాను కాబట్టి ఇన్ని రోజులు మనం రెడ్లని భ్రష్టు పట్టించింది చాలు. ఇక నుండైనా ఓ కొత్త నాయకుడిని రెడ్లల్లో నుండి, పేద రెడ్లలో నుండి వచ్చినటువంటి ఓ తెలివైన, ఓ చదువుకున్న, రెడ్ల కష్టాలు తెలిసినటువంటి ఓ పేద రెడ్డిని తీసుకొచ్చి ReddyCorporation chairman గా పెడితే పేద రెడ్ల కష్టాలు ఏంది, వాళ్ళ నీడ్స్ ఏంది, వాళ్ళకి ఏం కావాలి అన్నది ఒక క్లారిటీ వస్తుంది. మీరు ఇక్కడ గొర్రెల్లాగా బర్రెల్లాగా ఒక్కో రెడ్డి సంఘం నాయకుడికి, రెడ్డి సంఘంలో పనిచేసే వాళ్లకు తలా 2 లక్షలు ఇస్తా, 5 లక్షలు ఇస్తా, కొనుక్కుంటా అంటున్నారు కదా. అదే మాటని నన్ను chairman గా ఎన్నుకోండి, నేను పేద రెడ్ల కోసం పనిచేస్తా, పేద రెడ్ల కోసం కార్పొరేషన్కి నేను ఇంత డొనేషన్ ఇస్తున్నా అన్నమాట మీరు ఎందుకు అనట్లేదు? నేను 7 కోట్లు ఖర్చు పెడతాను, 8 కోట్లు ఖర్చు పెడతాను, నేను 5 కోట్లు ఖర్చు పెడతా అని నాయకులు అదే 5 కోట్ల ఫండ్ తీసుకెళ్లి పేదరెడ్ల కోసం వాడుకుందాం అందరం కలిసి, నన్ను ఎన్నుకోండి అన్న పదం ఎందుకు చెప్పట్లేదు? అవే డబ్బులు తీసుకొని వెళ్ళి ఈ రెడ్లందరినీ తీసుకొని సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నేను ReddyCorporation కోసం నా తరపున ఇంత ఫండ్ ఇస్తున్నా, తెలంగాణలో ఉన్నటువంటి పేదరెడ్ల కోసం నేను ఇంత ఫండ్ ఇస్తాను, ఆ పదవి ఏదో నాకు ఇవ్వండి అని మీరు ఎందుకు అడగట్లేదు? మనకు అవసరం లేదు. అది పేదరెడ్లకు యూజ్ అయితే ఏమొస్తుంది? ఇప్పుడు ఇక్కడ ఇస్తే మీకు మళ్ళీ ఎలక్షన్స్ వరకు మీరు ఆ కుర్చీలో కూర్చున్నంత వరకు, chairman హోదాలో కూర్చున్నంత వరకు మీకు భజన చేస్తారు డబ్బులు తీసుకున్నారు. నాయకుడికి ఉండాల్సిన ప్రధాన లక్షణం ఏంది? పేదోడికి హెల్ప్ చేయాలా. ReddyCorporation దేనికోసం? మిమ్మల్ని chairman గా నియమించేది దేనికోసం? పేదరెడ్ల కోసం. కానీ ఆ పేదరెడ్లకి యూజ్ అవ్వని మీరెందుకు అక్కడ ఆ పదవిలో, ఆ కుర్చీలో? ReddyCorporation అంటే తెలీదు, కార్పొరేషన్ లక్ష్యం ఏందో తెలీదు, అసలు కార్పొరేషన్ కావాలని ఎందుకు ఫైట్ చేస్తున్నారో తెలీదు, తెలంగాణలో ఉన్న రెడ్ల శాతం ఎంతో తెలీదు, కనీసం chairman కి స్పెల్లింగ్ కూడా తెలీదు. కానీ మేము రెడ్డి chairman, నేనే chairman అని ఒకరు పెట్టుకుంటారు, నన్ను ఆశీర్వదించండి అని ఒకరు పెట్టుకుంటారు, ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు అని ఒకరు పెట్టుకుంటారు. ఇట్లా పెట్టుకునేసరికి రెడ్డి జాతి పరువు పోతుంది. అంత చులకనైపోయిందా మీకు ReddyCorporation chairman అంటే? నిజంగా ReddyCorporation chairman అంటే 4,000 పెట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్నంత ఈజీ అనుకుంటున్నారా? ReddyCorporation chairman అంటే మనం బతుకమ్మ ఆడుకున్నంత ఈజీ అనుకుంటున్నారా? లేదు నాయకుల దగ్గర డబ్బులు వసూలు చేసి మీటింగ్ పెట్టుకున్నంత ఈజీ అనుకుంటున్నారా? అంటే మీరు కొట్లాడింది ఎన్ని రోజులు పేదరెడ్ల కోసం కాదు. ReddyCorporation అనౌన్స్ చేస్తే ఓ chairman, 5గురు 6గురు డైరెక్టర్లు అవుతారు, మేము ఇంకొంచెం రేంజ్ మెయింటైన్ చేయొచ్చు అని మీ సెల్ఫిష్నెస్ కోసం, మీ స్వార్థం కోసం, మీ ఉనికిని చాటుకోవడానికి మాత్రమే ReddyCorporation కావాలని కొట్లాడినరా? ఇదంతా చూస్తుంటే అట్లే ఉంది కదా. ఒక్కొక్కరు నిజంగా నిన్న మొన్న దానిలో ఫేస్బుక్లో చూస్తుంటే సంఘంలోకి వచ్చి సంవత్సరం 2 ఏళ్ళు అవ్వలేదు. అసలు పేదరెడ్లని కనీసం వీళ్ళు కలిసి కళ్ళతో చూసినట్టు కూడా నాకు ఎక్కడ అనిపించలేదు ఆ మనుషులను, ఆ మనుషుల నడవడికని చూస్తే. కానీ అలాంటి వాళ్ళందరూ వచ్చి నేనే chairman, నన్ను ఆశీర్వదించండి అని ఒక్కరు, సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు అని ఒక్కరు. ఒక జాతి గౌరవానికి సంబంధించినటువంటి కుర్చీ అది. ఎంత తెలివి లేకుండా ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నారు. ఒకసారి మనం ఆ పోస్ట్ పెట్టుకున్న, ఒకసారి నేనే chairman అని మాట్లాడడానికంటే ముందు మన స్థాయి ఏంది, మన స్తోమత ఏంది, మనం ఏ పార్టీలో ఉన్నాము, మనం ఏం రాస్తున్నాము ఆలోచించుకోవాలి కదా కొంచెమన్నా. నిజంగా నాకు నా రెడ్డి ఆడబిడ్డల్ని, నా రెడ్డి అన్నదమ్ములని, నా కుటుంబాన్ని నేను తిట్టుకుంటున్నట్టుంది ఈ రోజున. కానీ నేను తిట్టకుండా ఉంటే దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తారేమో అని భయం వేస్తుంది. ReddyCorporation అనేది పేదరెడ్ల కోసం ఏర్పాటు చేసింది. దయచేసి దానిలో మీరెవరు తలదూర్చకండి. రెడ్డి సంఘాల పేరుతో ఇన్ని రోజుల నుండి మనం చేసిన అరాచకాలు చాలు. ఇంకా ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకొని ఎవరో ఒక మంచి ReddyCorporation chairman ని సీఎం రేవంత్ రెడ్డి గారే ఎన్నుకుంటారు. మనకు శ్రమ అవసరం లేదు. మన పని మనం నిబద్ధతతో చేసుకుంటూ ముందుకెళ్ళిపోదాం. ఒకవేళ మన నాయకత్వము రెడ్డి సంఘాల నాయకుల్లాగా మనం నచ్చితే పేదరెడ్లు వాళ్ళే చెప్తారు. రేవంత్ రెడ్డి వరకు ఆటోమేటిక్గా వాయిస్ వెళ్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు. అండర్ గ్రౌండ్లో ఆయన సర్చింగ్ ఆయన చేసుకుంటున్నారు. అండర్ గ్రౌండ్లో ఆయన సర్చింగ్ ఆయన చేసుకుంటున్నారు కదా, మరి నువ్వెందుకు ఇంత నోరు పారేసుకుంటున్నావు అంటారేమో. నేను ఈ మాత్రం చెప్పకపోతే ఇంకా రోజు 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 మీరు అలాగే పోస్టులు పెట్టుకుంటూ, మీరు అలాగే పేపర్లలో వేయించుకుంటూ, ఒక మహానుభావుడైతే నిలువెత్తు ఫోటో వేసుకున్నాడు పేపర్లో, నేనే కాబోయే ReddyCorporation chairman అని. ఏజ్లో పెద్దవాళ్ళు కావడం వల్ల నేను గట్టిగా ఏమనలేకపోతున్నాను. అందులో నా రక్తమే, నా రెడ్డి అన్నలు కదా. ఇప్పుడు నేను చెప్తున్న ఈ మాటలు కూడా నా సోదరులకు, నా సోదరిమణులకి, నా కుటుంబానికి నేను మంచి మాట చెప్తున్నాను అనుకుంటే తప్ప అన్యదా భావించొద్దు.
నేను చెప్పిన మాటలు ఎవరినన్నా నొప్పిస్తే క్షమించండి. పెద్ద మనసు చేసుకొని నా మాటల్ని అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. మన హుందాతనాన్ని, మన గౌరవాన్ని మనమే కాపాడుకుందాం. చూసారా, ఈరోజు స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇచ్చేశారు బీసీలకి. పర్వాలేదు, వాళ్ళు మన సోదరులే, ఇవ్వనండి, వాటి గురించి కూడా నేను అనట్లేదు. అంత ఇచ్చినా కూడా ఒక బీసీ వచ్చి మనల్ని ఇన్ని మాటలు తిట్టినాడు. ఈరోజు కార్పొరేషన్ కోసం ఇంతమంది బయటకు వస్తున్నాము, ఇంత ఖర్చు పెడతాము. ఈరోజు కార్పొరేషన్ కోసం ఇంతమంది బయటకు వస్తున్నాము, మేము ఇంత ఇంత ఖర్చు పెడతామని చెప్తున్నాము. ReddyCorporation chairman ల మేమే అని చెప్పుకుంటున్నాము. వీళ్ళందరము ఒక్కసారి మూకుమ్మడిగా వాడికి వార్నింగ్ ఇస్తే, వాడు నోట్లో పోస్తా అన్న రోజున మనందరం ఒకసారి బయటకు వచ్చి మన గొంతు ఐకమత్యంతో మన గొంతును వినిపిస్తే వాడు ఇంకొకసారి అట్లా మాట్లాడుతుండేనా? రోజు మార్నింగ్ వార్తల్లో రెడ్లను తిడుతున్నాడు. అలాంటి వాటికి స్పందించడానికి మన ఐకమత్యం వద్దు. ఓన్లీ కార్పొరేషన్ chairman కోసం మాత్రమే మనం ఐకమత్యంతో ఉందాం. ఇవన్నీ చూసి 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 చిరాకు వస్తుంది నిజంగా. చూడలేక నేను వీడియో చేసి పెడితే దానిలో రకరకాల కామెంట్లు ఎంత అసహ్యంగా ఉన్నాయి తెలుసా. ఒక రెడ్డి బిడ్డన దానిలోకి వచ్చి ఆ కామెంట్లను ఖండించిందా? చూడలేక వీలైతే వాళ్ళని కూడా తమ్ముడు అని చెప్పి మర్యాద కొద్దీ మాట్లాడి నేనే దారిలోకి తెచ్చుకుంటున్నాను. లేదు మరీ దరిద్రంగా ఉన్న కామెంట్లు ఏమైనా ఉంటే డిలీట్ చేసేస్తాను. ఇంతమంది ఉన్నారు కదా, ఒక్కరన్నా వచ్చి మరి అరే ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అనేసి కనీసం అక్కడన్నా ఒక రిప్లై ఇచ్చిందా? ఒక్క ప్రెస్ మీట్ అన్న పెట్టిందా వాడు ఎవడో తిడుతూ ఉంటే? అది కదా జాతి కోసం పనిచేయడం అంటే. ఒక పేద రెడ్డోడు వస్తే మీ తలలు చాటేస్తారు. ఒక పేద పిల్లకి, ఒక పేద విద్యార్థికి హెల్ప్ కావాలి అనుకుంటే నిజంగా ఇప్పుడున్న రెడ్డి అన్నలు, రెడ్డి నాయకులు తలుచుకుంటే ఓ విద్యార్థికి ఫ్రీ సీట్ ఇప్పించడం పెద్ద మ్యాటరే కాదు. కానీ నాకెందుకంటే నాకెందుకు, ఉన్న 10 మందికి ఫోన్ చేస్తే 10 మందిలో ఒక్కరు కూడా అయ్యో నేను బిజీ ఉన్నా, అయ్యో ఇక్కడున్నా, ఈయనకి చెప్పు, ఆయనకి చెప్పు, ఆయనకి చెప్పు, గిరా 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 తిరిగి లాస్ట్కి వస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. బోలెడున్నాయి మన రెడ్ల కాలేజీలు, కానీ అలాంటి వాటిలో మీరు స్పందించరు. ఎందుకంటే మనకేం లాభం లేదు. మనకు రూపాయి వస్తుంది అంటేనే మనం మీటింగ్ పెట్టాలా, మనకు రూపాయి వస్తుంది అంటేనే మనం ముందుకు రావాలా. ఏమన్నా అంటే నాకేమన్నా జీతాలు ఇస్తున్నారా? మీకు ఎవరికి జీతాలు ఇవ్వట్లేదు కదా, ఎందుకు అనవసరంగా మీరు బట్టలు చింపుకుంటున్నారు? ఎందుకు అనవసరంగా మీరు ఈ మీటింగులు మేము నాయకులమని చెప్పుకొని తిరుగుతున్నారు? ఎవరి పని వాళ్ళు చేసుకోండి. పేదరెడ్డి వచ్చి మిమ్మల్ని అడిగారా? మీరే నాయకులు, మీరే దిక్కు మాకు, మీరు పని చేయండి, మీరు లేకపోతే మేము లేము అని అడిగారా మిమ్మల్ని? మీకు మీరే బయటకు వచ్చారు కదా. మీరు తెల్ల బట్టలు వేసుకొని సమావేశాలు పెట్టుకుంటూ మైకులు పట్టుకొని మీరు అందరూ మాట్లాడుతుంటే కింద కూర్చొని అందరు చప్పట్లు కొడుతున్నారు కదా. వాళ్ళు మీకు ఇచ్చిన ఆ రెస్పెక్ట్ని మీరు ఎందుకు కాపాడుకోలేకపోతున్నారు?
ఇప్పటికైనా మారండి. ఇన్ని రోజుల నుండి మనం ఉద్ధరించింది చాలు. ఈ రెడ్డి కార్పొరేషన్లో చైర్మన్లని, డైరెక్టర్లని దయచేసి మీరు దానిలో ఇన్వాల్వ్ అవ్వకండి. అదేం చేయాలో ప్రభుత్వం చూసుకుంటుంది. ఒకవేళ మీరు నిజంగా మీకు అంత సత్తా ఉండి నిజంగా మీరు పేదరెడ్లకు సేవ చేసిన వాళ్ళే అయితే అది రేవంత్ రెడ్డి గారు గమనిస్తూనే ఉన్నారు. ఆయన్నే పిలిచి, రేవంత్ అన్ననే స్వయంగా దగ్గరుండి మిమ్మల్ని పిలిచి పదవులు అలంకరిస్తారు. అంతేగాని ఈ ఫేస్బుక్లలో పెట్టుకోవడాలు, అనౌన్స్ చేయకముందే పేపర్లలో వేయించుకోవడాలు లాంటివి చేసి రెడ్డి జాతి పరువు తీయకండి. వైశ్య కార్పొరేషన్ chairman ఎప్పుడో నియమించారు. ReddyCorporation chairman ఎందుకు ఇప్పటి వరకు నియమించలేదు? ఒకరికి ఇస్తే ఒకరు ఫీల్ అవుతారు. అసలు ఇవ్వకుండా ఉంటే బాయ్ కదా అనేసి సైలెంట్ ఉండిపోయారు. ఇప్పుడు చెప్పండి, దీనికి కారణం ఎవరు? మీరు కాదా? మీరు ఇట్లా ఒకరి మీద ఒకరు రెచ్చిపోతూ ఉంటే పేదరెడ్లకు రావాల్సినవి అక్కడే ఆగిపోతున్నాయి. ఇప్పటికైనా అర్థం చేసుకొని సైలెంట్గా ఉండండి. ఎవరి పని వాళ్ళు చేసుకోండి. మీరు మీటింగ్ పెట్టినప్పుడు అందరూ వస్తారు, అందరూ చప్పట్లు కొడతారు, అంతవరకే. రెడ్డి జాతి ఏ ఒక్కరి సొత్తు కాదు. నేను నాయకుడిని కదా, నేను స్టేట్ నాయకుడిని, నేను డిస్ట్రిక్ట్ నాయకుడిని, నేను మండల నాయకుడిని కాదు. మీకు మీరు నాయకులు. మిమ్మల్ని ఒకవేళ పేదరెడ్లు ఎంచుకుంటే అప్పుడు మీరు నాయకులు. రెడ్డి జాతి పైన మీకెంత హక్కు ఉందో నిరుపేద రెడ్డి బిడ్డకి కూడా అంతే హక్కు ఉంటుంది. నేను నాయకుడిని కదా, నేను వైట్ అండ్ వైట్ వేసుకున్నా, నేను పెద్ద కార్లో వచ్చినా, నేను హైటెక్ సిటీలో ఉన్నా, నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడతా, కింద స్థాయి వాళ్ళు దానికి కట్టుబడి ఉండాలి అంటే ఎవరు కట్టుబడి ఉండరు. వాళ్ళు ఎదురు తిరిగే పరిస్థితి మనం తెచ్చుకోవద్దు. వాళ్ళు మనకి రెస్పెక్ట్ ఇస్తున్నారు, దాన్ని కాపాడుకుందాం. దయచేసి మళ్ళీ చెప్తున్నా, రెడ్డి సంఘాల నాయకులారా, ఇప్పటికైనా మీరు సైలెంట్గా ఉండాలి. మీ వల్ల జాతికి నష్టమే తప్ప నిజంగా నయా పైసా లాభం లేదు. ఇది నేను అనుభవంతో చెప్తున్నా. మీతో సావాసం చేసి మీతో జర్నీ చేసిన ఈ 7 ఏళ్ల జర్నీలో నాకు కలిగిన అనుభవాలు, మనం చేసిన సేవలు అన్ని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. అలాగని నా అన్నదమ్ముల్ని నేను చీపుగా తీసుకోవట్లేదు. పొద్దున్న నుండి సాయంత్రం దాకా కష్టపడతారు జాతి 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 అని. కానీ అది ఎవరి కోసం కష్టపడుతున్నారు, ఏం సాధిస్తున్నారు అర్థం కావట్లేదు. మనకు నాయకుల పరిచయాలు అవుతాయి, మనకి ఇక్కడ ఏమైనా రియల్ ఎస్టేట్లు అలాంటి పనులు ఉంటే అవుతాయి, ఇంకేమైనా పురమాయింపులు ఉంటే అవుతాయి, అంతే తప్ప మన వల్ల పేదరెడ్లకైతే లాభం. ఇన్ని రోజుల నుంచి మనకు మంచి మంచి నాయకులు పరిచయాలు అయినాయి, చాలా పనులు అయినాయి, చాలు ఇంకా ఇక చాలు. ఇప్పటికైనా స్వస్తి చెప్పండి. ఇక్కడ నుండి ReddyCorporation chairman, డైరెక్టర్లు వాళ్ళు చూసుకుంటారు. సారీ, నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. Thank you.